హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ ragi sangati పల్లీల పచ్చడిని కాంబినేషన్గా షేర్ చేస్తున్నాను. ఇది స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పల్లీలను వేసుకొని వేపుకుంటున్నాను. రాగి సంగటికి పల్లీలు చాలా మంచి కాంబినేషన్ అండి. అంటే పల్లీలతో చేసే పచ్చడి మంచి కాంబినేషన్ అనమాట. అంతేకాదు నాన్ వెజ్లలో కూడా బాగుంటుంది ragi sangati. ఇవి మనకి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పప్పు బాగా లోపలి వరకు వేగే వరకు మనం వేపుకోవాలి. ఈలోపు నేను చూపిస్తున్న గ్లాస్తో one and half glass ration rice తీసుకున్నాను. అంటే స్టోర్లో ఇస్తారు కదా, గవర్నమెంట్ ఇచ్చే రైస్ అనమాట. ఈ రైస్తో sangati కానీ దోశ కానీ బాగుంటుంది. ఇందులో ఏవైనా పురుగులు కానీ చెత్త చెదారం కానీ ఉంటే శుభ్రంగా కడిగేసుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేయాలండి. నేనైతే రెండు సార్లు వాష్ చేసుకొని ఒకటిన్నర గ్లాస్కి, అంటే ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, అందుకు రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాసు సరిపోతుంది. అంటే మూడు గ్లాసులు సరిపోతాయి. కానీ మనకి ఇక్కడ sangati కాబట్టి నేను మరొక one and half glass extra add చేశాను, అంటే నాలుగున్నర గ్లాసులు వేసాను. అప్పుడే మనకి sangati బాగా మెత్తగా అవుతుందన్నమాట. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మనకు బియ్యం ఏం నానాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పల్లీలను ఇలా నెమ్మదిగా లోపలి వరకు వేపుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ విధంగా వేపేసుకొని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ జీలకర్రని వేసేసి లో ఫ్లేమ్లో వేపుకోవాలి. జీలకర్ర మాడిపోతే పచ్చడి చేదైపోతుంది అనమాట. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత ఇది కూడా ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే ఎండుమిర్చి వేపుకునేటప్పుడు ఘాటు రాకుండా ఆయిల్ వేసుకుంటే బాగా త్వరగా వేగిపోతాయి, ఘాటుగా ఉండదనమాట. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని ఇందులో ఉన్న ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేపుకోవడం వల్ల, అది కూడా ఆయిల్లో వేపుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ కూడా మగ్గిపోయిన తర్వాత వీటన్నింటినీ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని వేపుకున్న పల్లీలను ఇందులోకి వేసుకోవాలి. వేపుకున్న జీలకర్రను కూడా వేసుకోవాలి. నేను పల్లీలు అన్నీ యాడ్ చేయలేదు, కొన్ని పక్కకు తీసుకున్నాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు తింటారు కదా, అందుకే నేను పక్కకు తీసి పెట్టాను. ఇందులోకి వేపుకున్న ఎండుమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, నానబెట్టుకున్న చింతపండు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనకి పచ్చడి జారుడుగా కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, లేదు కాస్త గట్టి చట్నీలాగా కావాలంటే ఈ స్టేజ్లో తీసేసుకోండి. నేనైతే రెండు ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్లో వేపుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మనకి పల్లీలు జీలకర్రతో గట్టి చట్నీ రెడీ అయిపోతుంది. మిక్సర్ జార్లో మరి కాస్త పచ్చడి ఉంది కాబట్టి అందులోకి వాటర్ వేసుకొని కాస్త జారుడుగా ఉంటే సంగటిలోకి కాంబినేషన్గా బాగుంటుంది కాబట్టి నేను జారుడు పచ్చడి కూడా ఇలా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేశాను. మనకి ఈ ప్రాసెస్ అంతా చేసుకునే లోపు సంగటికి రైస్ బాగా దగ్గర పడి ఉడికిపోతూ ఉంటుందన్నమాట. చూడండి, మనం యాడ్ చేసిన వాటర్ ఎక్కువ తక్కువ లేకుండా ఇలా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. రాగి పిండి కూడా ముగ్గు వాసన రావడం, పురుగు పట్టడం ఇలాంటిది కాకుండా ఫ్రెష్గా ఉన్నది యూజ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను rice one and half glass తీసుకున్నాను కాబట్టి చిన్న కప్తో వన్ అండ్ హాఫ్ కప్ రాగి పిండిని తీసుకున్నాను. తీసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. కాసేపు ఇలా ఉడికేటప్పుడు మనం sangati కర్ర ఉంటుంది కదా, తెడ్డు కట్ట అంటారు, అది కానీ లేదా పప్పు గుత్తి కానీ అది తిరగేసి ఇలా మనం మొత్తం కలిపేసుకోవచ్చు. లేదంటే ఈ రెండు లేనప్పుడు గరిటెతో అయినా కలుపుకోవచ్చు. ఈ రైస్ మొత్తం రాగి పిండి అంటే విధంగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని సన్న మంట మీద కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇలా కాస్త గట్టి పడుతుంది కదా, అప్పుడు మళ్ళీ మనం బాగా sangati కట్టెతో ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు sangati అన్నది టేస్ట్ బాగుండడానికి నేను వన్ టీ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే sangati టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. sangati ప్రిపేర్ చేసేప్పుడు చేతులు కాలకుండా నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఒక మీడియం సైజు బౌల్ తీసుకుంటున్నాను. అందులో వాటర్ వేసుకొని వాటర్ని పక్కకు వేసేసుకొని మనకు నచ్చిన సైజులో ఎంత కావాలో అంత సంగటిని వేసుకొని ఇలా రోల్ చేసుకుంటే మనకి sangati ముద్ద అన్నది చేతులు కాలకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనం రెండవ ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా సంగటిని యాడ్ చేయకుండా మళ్ళీ వాటర్ వేసుకొని ఒకసారి ఇలా బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని వాటర్ పడేసి మళ్ళీ ఇందులో sangati వేసుకొని రోల్ చేసుకుంటే మళ్ళీ బౌల్ కంటకుండా చెయ్యి కాలకుండా ఈజీగా ప్లేట్లోకి వేసేసుకోవచ్చు అనమాట sangati అన్నది. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇలానే చేస్తాను, మీరు కూడా ఇలానే చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నేను సంగటిని పల్లీల పచ్చడిని షేర్ చేశానండి ఈరోజు వీడియోలో. మీరు నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఇలా పచ్చడి నెయ్యి sangati కాంబినేషన్ బాగుంటుంది. లేదంటే ఇలా ప్లెయిన్గా తీసుకోండి. గట్టి చట్నీతో కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే జారుడు చట్నీ అయినా బాగుంటుంది. మీకు ఏది నచ్చితే అలా ప్రిపేర్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.